విజయవాడ చుట్టూ ఉన్న వాహనదారులకు Compressed Natural Gas సరఫరా చేసేందుకు ప్రత్యేకంగా CNG స్టేషన్స్ను వినియోగంలోకి తీసుకొచ్చింది Megha Gas. బెజవాడలో ప్రయాణించే వారితో పాటు ఇతర ప్రాంతాలకు వెళ్లే వారి కోసం కూడా ఈ స్టేషన్స్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇలా నూజివీడు, సత్తుపల్లి వైపు వెళ్లే వారి కోసం ఆగిరిపల్లి దగ్గర సిజిఎస్ మదర్ CNG స్టేషన్ను ఏర్పాటు చేశారు. కరకట్ట మీదుగా అవనిగడ్డ వైపు ప్రయాణించే వారి కోసం యనమల కుదురు దగ్గర మరో మదర్ CNG Station ఉంది. రిపీట్. హైదరాబాద్, వైజాగ్ వెళ్లే వారి కోసం ఇన్నర్ రింగ్ రోడ్కి దగ్గరలో కొత్తగా నిర్మిస్తున్న వెస్ట్ బైపాస్కు సమీపంలో నున్న దగ్గర మదర్ CNG స్టేషన్ను ఏర్పాటు చేశారు. వీటితో పాటు మచిలీపట్నం వైపు వెళ్లే వారి కోసం కానూరు దగ్గర ఒకటి, గన్నవరం ఎయిర్పోర్ట్ వైపు వెళ్లే వారి కోసం నిడమానూరు దగ్గర మరొకటి, హైదరాబాద్ వైపు వెళ్లే వారి కోసం ఇబ్రహీంపట్నం దగ్గర CNG స్టేషన్స్ని అందుబాటులోకి తీసుకొచ్చారు.